అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని తీవ్ర ప్రమాదకర స్థితిలోకి ప్రతిరోజు నెట్టివేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి నీచమైనటువంటి దినపత్రికల్లో ఎటువంటి వార్తలను రాస్తారో మనందరికీ తెలుసు. ఈరోజు అసలు ఏం వార్తలు రాశారో ఒక్కసారి మనం చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది. అది కూడా ఎవరి కోసం తీసుకుంది అని అంటే మాజీ మంత్రి యనమల రామకృష్ణుడి కోసం తీసుకుంది. మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడి కోసం తీసుకుంది. ఆ వార్త ఏంటి అని అంటే, గేట్లు ఎత్తేశారు, అనేక ఏళ్లుగా నో, యనమల కోసం ఎస్, టీటీడీకి పెనుభారంగా స్వీకరణ ఆలయాలు, వేటిని తీసుకోరాదని 28 ఏళ్ల కిందటే నిర్ణయం, పలుమార్లు అదే తీర్మానం చేసిన టీటీడీ పాలక మండలి, పదుల కొద్దీ ప్రతిపాదనలు వచ్చినా నిరాకరణ. కానీ యనమల రామకృష్ణుడి స్వగ్రామంలో గుడికి మాత్రం మినహాయింపు. 2 నెలల క్రితం నిర్బంధంగా తోసిపుచ్చి అంతలోనే అదే తీర్మానాన్ని ఆమోదించిన బోర్డు. టేకోవర్ ఆలయాలతో టీటీడీకి అనేక ఇబ్బందులు, ఆర్థిక న్యాయపరమైనటువంటి వివాదాలతో సతమతం అవుతున్నారు. అందుకే 1997లో స్వస్తి చెబుతూ తీర్మానం. ఏంటిది అని అంటే, ఇప్పుడు ఆల్రెడీ టీటీడీ ఆధ్వర్యంలో అనేక టెంపుల్స్ ఉన్నాయి. అవి కాకుండా ఎవరన్నా ఒక టెంపుల్ని కట్టి రన్ చేయలేక దాన్ని వదిలేస్తుంటే దాన్ని టీటీడీ టేకప్ చేస్తే అది చాలా పెనుభారంగా మారింది. కాబట్టి అలాంటివి తీసుకోకూడదని టీటీడీ నిర్ణయం తీస్తే ఒక యనమల రామకృష్ణుడి కోసం దాన్ని ఏదైతే దాన్ని ఆ నిర్ణయాన్ని ఏదైతే మొన్నటిదాకా నో చెప్పినటువంటి నిర్ణయాన్ని ఒక యనమల రామకృష్ణుడి కోసం ఈరోజు టీటీడీ మండలి ఏదైతే టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇక్కడ రాజకీయ ఒత్తిళ్లతో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పనిచేస్తుందనడానికి ఈ వార్త ఉదాహరణ కదా. ఎవరో ఒకరు ఒక ప్రాంతంలో వైష్ణవ దేవాలయం నిర్మిస్తారు, కొన్నాళ్ళు బాగానే నిర్వహిస్తారు, తర్వాత నిర్వహణ భారం అవుతుంది, ఆ వెంటనే టీటీడీ పరిధిలోకి తీసుకోండి అని విన్నవించుకుంటారు. మరి టీటీడీ ఏం చేయాలి? అలా టేక్ ఓవర్ చేస్తూ పోతే ఆగేటప్పుడు. అందుకే ఇకపై ప్రైవేట్ ఆలయాలను టీటీడీ స్వీకరించకూడదని 97లోనే బోర్డు తీర్మానం చేసింది. కానీ 2 నెలల క్రితం కూడా నో చెప్పిన ఆలయానికి ఇప్పుడు ఎస్ చెప్పారని చెప్పి రాశారు. ఏంటంటే, మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు స్వగ్రామం ఏవీ నగర్లోని శ్రీదేవి భూదేవి సహిత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు యనమల కోరితే చేశారు. రేపు అంతకు మించిన బలమైన సిఫార్సుతో ఇంకెవరైనా వచ్చి పలానా ఆలయాన్ని టేక్ ఓవర్ చేయండి అంటే కాదనగలరా? ఖర్చుతోనే కొలవలేని భారం. ప్రస్తుతం టీటీడీ 7 ప్రధాన ఆలయాలు నిర్వహిస్తుంది. వీటి ద్వారా వచ్చే ఆదాయం ఏటా 140 కోట్లు, ఖర్చు 117 కోట్లు. అలాగే రాష్ట్రం వెలుపల టీటీడీకి 19 ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల నుంచి ఏటా 47 కోట్ల ఆదాయం వస్తుంది. వాటి నిర్వహణ, సిబ్బంది జీతాలు, స్వామివారి కైంకర్యాలు కలిపి 47 కోట్లు ఖర్చు అవుతుంది. వీటితో ఎలాంటి ఇబ్బంది లేదు. అసలు సమస్యల్లా టేక్ ఓవర్ ఆలయాలతోనే. గత కొన్నేళ్ళుగా టీటీడీ 34 చిన్న ఆలయాలను తన పరిధిలోకి తీసుకుంది. ఇవన్నీ ప్రైవేటు వ్యక్తులు సంస్థలు నిర్మించి నిర్వహించలేక టీటీడీకి అప్పగించినవే. వీటి ద్వారా ఏటా టీటీడీకి వచ్చే ఆదాయం కేవలం 3.5 కోట్లు మాత్రమే. కానీ నిర్వహణకు ప్రతి ఏటా 20 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఆలయాలు ఆర్థికంగా భారంగా మాత్రమే వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. నిజానికి వెంకన్నకు వచ్చే ఆదాయంతో పోలిస్తే 20 కోట్లు భరించడం కష్టమేమి కాకపోవచ్చు. కానీ ఆలయాల్లో పనిచేస్తున్న సిబ్బందితో న్యాయపరమైన చిక్కులు వస్తున్నాయి. గుడితో పాటు మమ్మల్ని టేక్ ఓవర్ చేసుకోవాల్సిందని చెప్పి టీటీడీపై పలువురు ఇప్పటికి కేసులు వేశారు. దాదాపు 28 ఏళ్ల క్రితం మూసేసిన టేక్ ఓవర్ గేట్లను టీటీడీ ఇప్పుడు తెరిచింది. కొత్త సంవత్సరం తొలి రోజునే గురువారం దేవాదాయ శాఖ ఎక్స్ అఫీషియో సెక్రటరీ హరి జవహర్ లాల్ ఈ ఏడాది విడుదల చేసిన తొలి జీవో ఇదే. మాజీ మంత్రి యనమల సిఫార్సులతో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే రాజకీయ ఒత్తిళ్లకు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుతున్నారంటానికి ఇది క్లియర్గా మీ పత్రికలో వచ్చినటువంటి వార్త. ఇప్పుడు ఇచ్చినటువంటి జీవోనే కదా. రేపు అవును ఇంకొక ఎమ్మెల్యే రేపు సిఫార్సు చేస్తాడు, ఇంకో మంత్రి సిఫార్సు చేస్తాడు, అయ్యా నా నియోజకవర్గంలో 10 గుళ్ళు ఉన్నాయి, దాన్ని టీటీడీ టేకప్ చేయమని. సో ఇంకొక నియోజకవర్గంలో ఇంకొక ఎమ్మెల్యే సిఫార్సు చేస్తాడు, నా నియోజకవర్గంలో 5 ఉన్నాయని. లేదంటే ఇంకో మంత్రి సిఫార్సు చేస్తాడు 10 ఉన్నాయని చెప్పి. అంటే ఇక రేపు లేకపోతే తెలుగుదేశం అధికార ప్రతినిధులు సిఫార్సు చేస్తారు, మా ఊర్లో ఒక గుడి ఉంది తీసుకోమని. ఇలా తలగ్గపోతే ఎట్లా అంటే ఒక నిర్ణయం ఒక వ్యక్తి కోసం, టీటీడీ ఒక వ్యక్తి కోసం, ఒక వ్యక్తి సిఫార్సుతో నిర్ణయాలు తీసుకొని ఈ విధంగా చేస్తున్నారంటే టీటీడీని రాజకీయ అవసరాల కోసం ఎలా వినియోగించుకుంటున్నారంటానికి ఇది నిదర్శనం కదా. రెవెన్యూ శాఖకు సంబంధించి నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో రెవెన్యూ శాఖ చాలా వరస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది. అవినీతిలో ఎక్కువ పాత్ర రెవెన్యూ శాఖ పోషిస్తుందని చెప్పి అనేక వార్తలు వీళ్ళు రాశారు. ఈయన పేరు డార్లింగ్ మంత్రి అంటారు. ఈయన పేరు అనగాని సత్యప్రసాద్. అంటే నేను చెప్పట్ల డార్లింగ్ మంత్రి అని. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణే ఒక సందర్భంలో హైదరాబాద్లో డార్లింగ్ మంత్రి స్టార్ హోటల్లో కూర్చొని సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడు. తెలంగాణ సీఎంఓ ఏపీ సీఎంఓకి లేఖ రాసిందని కూడా ఒక సందర్భంలో ఆయనే పత్రికల్లో వేశాడు. సో ఈరోజు వార్త ఏంది దీంట్లో అంటే, పాత మాటే కొత్తగా, రెవెన్యూ మంత్రి తొలి సంతకంలో వింత, నిషేధిత జాబితా భూములపై విచిత్రం, 10 ఏళ్ల కిందటే వాటికి నిషేధ విముక్తి, ఆదేశాలు అమలు చేయని అధికారులు, ఇప్పుడు మళ్లీ విముక్తి అంటూ పాత పాట, కీలకమైన 4 కేటగిరీల భూములపై నాంచుడు, సీఎం పలుమార్లు ఆదేశాలు ఇచ్చినా అంతే, జగన్ ప్రభుత్వ పాపాలకు ఇప్పుడు రైతులు బలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా చెప్పాను కదా, ఈ రెండు దినపత్రికల్లో ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకుని వెళ్ళి మళ్ళీ జగన్ గారికి లింక్ పెట్టాలి. ఈ ప్రభుత్వం తన చేతగాంతనాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి నెట్టాలి. వీళ్ళు మీరు ఎందుకు అభివృద్ధి చేయట్లేదు, ఎందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదంటే మంగళవారం కబుర్లు చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి నెట్టేయాలి. ఎందుకు అప్పు తీసుకొని వస్తున్నారంటే జగన్ గారి మీదకి నెట్టేయాలి. ఇది కూడా వార్త చూడండి. గత జగన్ ప్రభుత్వంలో 13 లక్షల ఎకరాల అసైన్ భూములు ఫ్రీ హోల్డ్ చేశారు. ఇందులో 5,75,000 ఎకరాలను అక్రమంగా 22A నుంచి తొలగించినట్టు కూటమి ప్రభుత్వం గుర్తించింది. వీటిపై చర్యలు తీసుకోకుండా మొత్తం అసైన్ భూములపై నిషేధం విధించింది. ఇప్పటికీ అక్రమార్కులపై చర్యలు తీసుకోలేదు, బాధిత రైతులకి న్యాయం చేయలేదు. ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆదేశాలు జారీ చేసిందంటే కొత్తగా అమల్లోకి వచ్చినట్టే లెక్క. అందులోనూ కొత్త ఏడాది దీనికి సంబంధించి ఫైలుపై తొలి సంతకం చేశామని మంత్రి చెబుతున్నారంటే కొత్తగా భావించాల్సిందే.
అయితే 5 రకాల భూములను నిషేధిత జాబితా 22A నుంచి తొలగిస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పడం రెవెన్యూ వర్గాలనే విస్మయానికి గురిచేసింది. మాజీ ప్రభుత్వ సైనికోద్యోగులు, స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ బాధితులకు కేటాయించిన భూములు, 1954 ముందు అసైన్మెంట్ చేసినటువంటి భూములు, ఇంకా ప్రైవేట్ పట్టా భూములను నిషేధ జాబితా నుంచి తొలగిస్తున్నట్టు రెవెన్యూ మంత్రి ప్రకటించారు. ఈ 5 కేటగిరీల భూములను నిషేధ జాబితా నుంచి తొలగిస్తూ 2014-19 కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మళ్ళీ 2022-24లో గత జగన్ ప్రభుత్వం ఇవే ఉత్తర్వులు జారీ చేసింది. వాటిని ఇప్పుడు కొత్తగా నిషేధ జాబితాలో తొలగిస్తున్నట్టు మంత్రి గారు చెప్పడం ఏంటో, కొత్త ఫైల్పై తొలి సంతకం చేయడం ఏంటో వింతగా ఉందని చెప్పి ఆంధ్రజ్యోతి రాశారు. రాసింది వాళ్ళ వాళ్ళ వీళ్ళ ప్రభుత్వంలో రాసింది రాయొచ్చు కదా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దీంట్లో బురద జల్లి అప్పుడేదో జరిగింది, వాటిపై చర్యలు ఏవి, వాటిలో కొందరు కలెక్టర్లు, ఆర్డీఓలు, ఏంటి కలెక్టర్లు, తహసీల్దారులు వీళ్ళందరూ ఉన్నారని రాసింది. ఉంటే చర్యలు తీసుకోండి, ఎవడొద్దన్నాడు? మీ చేతకంతనాన్ని ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం ప్రతిదాన్ని? 18 నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, ఒక్కటంటే ఒక మంచి కార్యక్రమం ఇప్పుడు వరకు చేసింది లేదు. చేయకపోగా ప్రతిదానికి మళ్ళీ జగన్ గారికి లింక్ పెట్టి రాయాలి. వీళ్ళ వార్తలు ఎలా ఉంటాయంటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ వార్త ఆ రెండు దినపత్రికలకి బాగా కిక్కెక్కిచ్చేటటువంటి వార్త. అంటే వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. 500 కోట్ల రూపాయల కిక్కు, న్యూ ఇయర్కు భారీగా తాగేశారు. డిసెంబర్ 31 జనవరి 1 మధ్యలో అసాధారణంగా మద్యం విక్రయాలు, 6,73,000 కేసుల లిక్కర్ అమ్మకాలు జరిగినాయి, 2,95,000 కేసుల బీర్ అమ్మకాలు జరిగినాయి. ఫుల్గా తాగి ఊగిన మందుబాబులు. నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్రంలో మద్యం ఏరులై పారింది. గతానికి భిన్నంగా ఈ ఏడాది రాష్ట్రంలో అసాధారణ స్థాయిలో అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ 29 నుంచి 3 రోజుల్లో 543 కోట్ల విలువైన మద్యాన్ని షాపులు బార్ లైసెన్సులు ప్రభుత్వం నుంచి కొనుగోలు చేశారు. అందులో అత్యధిక భాగం డిసెంబర్ 31 జనవరి 1 తేదీలో విక్రయాలు జరిగినట్టు ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తుంది. గతంలో రాష్ట్రంలో న్యూ ఇయర్ వేడుకల సమయంలో రోజుకి 151 కోట్ల రూపాయల లోపే అమ్మకాలు జరిగాయి. కానీ ఈసారి అందుకు భిన్నంగా రోజుకు సగటున 180 కోట్ల మద్యం అమ్మకాలు నమోదు కావడం గమనార్హం. అదేవిధంగా అమ్మకాలు ఎంత పెరిగినా పెద్దగా డబ్బులు రావట్లేదంట. 99 రూపాయల బ్రాండ్లు ప్రవేశపెట్టారు. మొత్తం అమ్మకాల్లో 99 రూపాయల బ్రాండ్ల అమ్మకాల మద్యం అమ్మకాలు 20%గా ఉన్నాయి. అంటే 99 రూపాయల చీప్ లిక్కర్ ఏదైతే ఉందో అవి 100లో 20 బాటిల్ కొంటున్నారంట. మరి అసలు ఈ 500 కోట్లు కిక్ కాదు కదా, ఇంకా ఎక్కువ కదా రావాల్సింది. ఇది మీరు కేవలం ఇక్కడి నుంచి తీసుకొని వస్తున్నారు. అసలు బెల్ట్ షాపుల్లో మళ్ళీ నకిలీ మద్యం ఏదైతే ములకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్ల పేరుతో ఏదైతే కల్తీ మద్యాన్ని రాష్ట్రంలో ఇప్పటికే ఏరులై పారించి ప్రతి 4 బాటిల్కి వచ్చి ఒక బాటిల్ కల్తీ బాటిల్ ఉండేటట్టుగా ఏదైతే కల్తీ సారాన్ని మీరు అమ్మారో మరి దాని గురించి ఇప్పటివరకు ఎందుకు సమాధానం లేదు? మీరు అమ్మినటువంటి కల్తీ మద్యం ఇంకా ఇప్పటికీ ఏర్లై పారుతా ఉంది. బయట రాష్ట్రాల్లో మద్యం వస్తుంది, కల్తీ మద్యం అమ్ముతా ఉన్నారు. ఇది కాకుండా విచ్చలవిడిగా తాగేస్తున్నాం, చాలా కిక్ ఎక్కిందని చెప్పి చాలా ఆనందంగా చెబుతున్నారు. మద్యం తాగకూడదని చెప్పాల్సినటువంటి వాళ్ళు బాగా తాగుతున్నారు, ఇంకా తాగండి, ఇంకా అయినా ఆదాయం రావట్లేదని చెప్పి వార్తాపత్రికలు రాస్తున్నాయి అంటే ఎంతగా దిగజారిపోయారో ఒకసారి చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీధి వీధిన బెల్ట్ షాపులు, గుడి వైన్సు, బడి వైన్సు, లేదంటే గుడి పక్కన వైన్సు, బడి పక్కన వైన్సు, ఎక్కడ పడితే అక్కడ ఏర్లై పారిస్తా రాష్ట్ర నాశనాన్ని కోరుకుంటూ ఇంకా బాగా కిక్కెక్కింది, అయినా ఇంకా డబ్బులు రావట్లేదు, ఇంకా కిక్కెక్కాలి, ఇదా పత్రికలు రాసేటటువంటి వార్త. ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేశారనేది క్లియర్గా ఈ 18 నెలల కాలంలో మనకు కనపడింది.